నిర్మల్ జిల్లాలో పలు మండలాల్లో అకాల వర్షాలు రైతులు ముప్ప తిప్పులు పెడుతున్నాయి. అకాల వర్షాలకు పలు కొనుగోలు కేంద్రాలు చెరువులను తలపిస్తున్నాయి. ఖానాపూర్ మండలంలో మార్కెట్ యార్డులో ఆరబోసిన వరి ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో ఆరుగాలం కష్టపడి పండించిన పంట నేలపాలు కావడంతో రైతులు మనోవేదనకు గురవుతున్నారు. పదిహేను రోజులుగా ధాన్యం కొనుగోలు చేయకుండా అధికారులు కాలయాపన చేస్తారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేసి ప్రభుత్వ టార్పాలిన్స్ అందించాలని వేడుకుంటున్నారు.
అంటారు, రైతే రాజు అంటారు. మరి రైతే రాజు అన్నప్పుడు ఈరోజు మరి వర్షాల వల్ల రైతులు మరి వడ్లు తడిసి కొట్టుకుపోవడం జరిగింది. మరి వడ్లు కూడా తుకం వేయడం లేదు, వేసినా కానీ వెంటనే లారీలు కొండవడం లేదు. వేసిన వడ్లకు కూడా క్వింటాలకు నలభై రూపాయలు అమాలోళ్ళు మేము చెయ్యము, సరిపోతలేదు డబ్బులు అని వాళ్ళు కూడా విస్మించుకుని కూర్చున్నారు. కాబట్టి రైతులకు వెంటనే వడ్లు తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ఈ ఖానాపూర్ నియోజకవర్గంలోని మొత్తం వడ్లు మరి సకాలంలో మరి వారం లోపల ఈ ఉన్న వడ్లన్నీ కొనుగోలు చేయాలా ప్రభుత్వము వెంటనే. లేని యెడల మరి రైతులు వచ్చే ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుందని మనవి చేస్తున్నాను. వడ్లు పోసి పదిహేను రోజులు అవుతున్నది. మరి జోకడానికి కూడా వాళ్ళు జోకుతారు. మరి రైతే రాజు అన్నప్పుడు మరి నీళ్లు సరిగా సకాలంలో నీళ్లు కినాలియాక అట్లా లేటు జరిగింది. ఆ పొలాల పొంట చుట్టూ పదిహేను రోజులు తిరిగి తిరిగి మరి వడ్లు కోసి తెచ్చి పదిహేను రోజులు అయినా పోసినా కానీ మరి ఇంతవరకు స్పందన లేదు. మరి ఇకనైనా ప్రభుత్వం స్పందించి వెంటనే వడ్లు కొనుగోలు చేయాలా. లేని ఎడల మరి ఇది నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం కాబట్టి దీన్ని చిన్నచూపు చూస్తుంది కాబట్టి మరి ఎమ్మెల్యే స్పందించి దీన్ని వెంటనే కొనుగోలు చేయాలా.